మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మాజీ ప్రధాని కన్నుమూత, దేశమంతా షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసేద్దాం ఎవరు, ఏంటి, ఎప్పుడు, ఎక్కడ జరిగింది, ఏంటి అనేది చూసేద్దాం. ఏంటంటే అల్లర్లతో అట్టుడుకుతున్న బంగ్లాదేశ్లో మరో సంచలన పరిణామం చోటు చేసుకుంది. మాజీ ప్రధాని, Bangladesh Nationalist Party chairperson Begum Khaleda Zia కన్నుమూశారు. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె ఇవాళ ఉదయం ఆరు గంటల ప్రాంతంలో ఢాకాలోని ఎవర్ కేర్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. కాగా ఖలీదా జియా గత నవంబర్ ఇరవై మూడున ఊపర్ ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధితో ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. డిసెంబర్ ప్రారంభంలో వెంటిలేటర్ సపోర్ట్పై ఉండటం వల్ల ఆమె పరిస్థితి చాలా క్లిష్టంగా మారడంతో ఆమె కన్నుమూశారు. బేగం ఖలీదా జియా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి తొంభై ఆరు, రెండు వేల ఒకటి నుండి ఇరవై ఆరు మధ్య రెండు వేల ఆరు మధ్య కాలంలో బంగ్లాదేశ్కు మూడు సార్లుగా ప్రధానిగా పనిచేసిన మొదటి మహిళా ప్రధానిగా చరిత్ర సృష్టించారు. ఆమె భర్త జియాపూర్ జియావుర్ రహమాన్ మరణం తర్వాత బిఎన్పి పార్టీకి నాయకత్వ బాధ్యత చేపట్టి దేశంలో ప్రజాస్వామ్య పునరుద్ధరణలో కీలక పాత్ర పోషించారు. ఆమె మరణం పట్ల ప్రధాని మోడీతో పాటు పొరుగు దేశాల ప్రధానులు సంతాపం తెలిపారు. సో ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe for more videos.